హలో అందరికీ, this is తిరు. ఈరోజు వన్ పాట్ మీల్ తక్కువ టైంలో చాలా త్వరగా చేసుకోవచ్చు క్యారెట్ రైస్. ఆల్రెడీ ఒకసారి ఛానల్లో పెట్టాను. కొన్ని మార్పులతో ఈ క్యారెట్ రైస్ని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నాకు కూడా తెలియదు అంతకుముందు. ఇది మా వారి రెసిపీ. పెళ్ళికి ముందు బ్యాచిలర్స్గా ఉన్నప్పుడు ఇలా చేసుకునేవాళ్ళు. పెళ్ళైన తర్వాత నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా వన్ పాట్ మీల్ చేసుకుని బాక్స్లో పెట్టుకుని తీసుకెళ్లేవాళ్ళు. ఆ రెసిపీని నేను కూడా మా వారి దగ్గర నేర్చుకుని ప్రిపేర్ చేసి మీకు చూపిస్తున్నాను. క్యారెట్ రైస్ అయితే చాలా టేస్టీగా ఉంది. క్యారెట్ అంటే ఇష్టం లేని పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. అందులో నేను ఒకదాన్ని. ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. నెయ్యి కొంచెం ఎక్కువగానే తీసుకుని నెయ్యి అంతా కరిగిన తర్వాత జీడిపప్పు నాలుగు యాడ్ చేసుకుని రెండు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. చిటికెడు పసుపు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. మా వారు చేసేటప్పుడైతే బిర్యానీ దినుసులు ఏమీ యాడ్ చేయలేదు. నేనైతే బిర్యానీ దినుసుల్ని పొడి చేసుకుని ఇలా వన్ స్పూన్ యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ని కూడా త్రీ తీసుకుని ఇలా సన్నగా తురుముకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా నూనెలోకి క్యారెట్ని యాడ్ చేసుకుని మూత పెట్టుకుని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఇలా లిడ్ పెట్టుకుని మధ్య మధ్యలో తిప్పుకుంటూ నూనె పైకి తేలే వరకు మగ్గించుకుంటే క్యారెట్ రైస్ చాలా రుచిగా ఉంటుంది. ముందు పెట్టిన క్యారెట్ రైస్ వీడియోలో నేను నెయ్యి యాడ్ చేయకుండా మామూలుగా చేశాను. ఇప్పుడు కొంచెం మార్పు చేసి కొంచెం నెయ్యి ఎక్కువ యాడ్ చేసి ఇలా చేశాను. చాలా టేస్టీగా ఉంది. ఇలా మగ్గించుకున్న క్యారెట్లోకి రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ని బాగా ఉడికించుకోవాలి. అంటే పొడి పొడిగా ఉడికించుకుని ఫ్రై చేసుకున్న క్యారెట్లోకి ఈ రైస్ని యాడ్ చేసుకుని కలుపుకోవాలి మొత్తం కలిసేలాగా. తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని కూడా తిప్పుకుని లిడ్ పెట్టుకుని కొంచెం సేపు ఉడికించుకోవాలి. లాస్ట్లో ఇలా క్యారెట్ రైస్ పై కొత్తిమీర యాడ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంత టేస్టీగా ఉందో, బిర్యానీ కంటే ఎంతో బాగుంది. ఎప్పుడు చేసుకునే బిర్యానీ, టమోటా రైస్ ఇవే కాకుండా ఇలా క్యారెట్ రైస్ ట్రై చేయండి. సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకుని మొత్తం కలిసేలా తిప్పుకుని బాక్స్లోకి సర్వ్ చేసుకోవటమే. వన్ పాట్ మీల్ తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు ఈ క్యారెట్ రైస్ని. క్యారెట్ తురుముకుని పచ్చిమిర్చి కట్ చేసుకుని ఉంటే చాలా త్వరగా అయిపోతుంది క్యారెట్ రైస్. అద్భుతమైన టేస్ట్తో చాలా బాగుంటుంది. ఇలా బాక్స్లోకి సర్వ్ చేసుకోవటమే. ఇదేనండి నా వీడియో. నచ్చిందా నా రెసిపీ? నచ్చితే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, రెసిపీస్ కోసం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.